హాయ్ వ్యూవర్స్, మనం ప్రజెంట్ చూస్తుంది అయితే ఓపెన్ ప్లాటు. మనకిది 144 గజాలు అయితే అవైలబుల్ ఉంది. నేను క్లియర్గా డీటెయిల్ చెప్తాను. మనకు చూస్తుంది అయితే ఇదైతే రోడ్డు, మనకు 33 ఫీట్ రోడ్డు ఉంటుంది. ముందు ఇటు సైడ్ చూసుకుందంటే ఇదంతా రోడ్డు, చుట్టూ కూడా మీకు బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయండి, చూసుకోవచ్చు. నేను Location క్లియర్గా 1 by 1 చెప్తాను. మనకి ఇది 144 గజాలు అవైలబుల్ ఉంది. మనకి ఇది South facing. మనకు ప్రజెంట్ చిన్నగా రేకుల రూమ్ లాగా వేసి రెంట్కి ఇచ్చారు. ప్రజెంట్ కూడా ఒక 20,000 రెంట్ వస్తుంది. మనకు ఇటు సైడ్ రోడ్ సైడ్ వచ్చేసి 36 డైమెన్షన్ వచ్చేసి 36, లోపలికి కూడా మీకు 36 వస్తుంది. కొంచెము అంటే ఎక్స్ట్రా ప్లేస్ ఉంటుంది. ఇది యాక్చువల్గా చూసుకుంటే 170 స్క్వేర్ యార్డ్స్ మనకి రిజిస్ట్రేషన్ ప్రకారం అయితే 144 గజాలే ఉంటుంది మనకి రిజిస్ట్రేషన్ అయితే. మీకు ఇదంతా అయితే ముందు షట్టర్ రెంట్కి ఇచ్చారు. ప్రజెంట్ అయితే ఒక 20,000 రెంట్ వస్తుంది. మీకు ఇటు సైడ్ కూడా చూడొచ్చు, ఇదంతా రోడ్డు ముందు 33 ఫీట్ రోడ్డు. మనకు Clear Title ప్రాపర్టీ, రిజిస్ట్రేషన్ అవుతుంది. ప్లాట్కి లోన్ కూడా వస్తుంది. మీకు ఎల్ఆర్ఎస్ కూడా పే చేశారు, టోకెన్ పే చేశారు. ఇటు సైడ్ కూడా మనకు కొంచెం ఇదంతా వస్తుంది. ఇంక బ్యాక్ సైడ్ కూడా 2 రూమ్లు ఉన్నాయి. మనకు డైమెన్షన్ వచ్చేసి 36 36. మీకు దీనికి ఇటు చూసుకోవచ్చు, ఇటు సైడ్ కూడా ఉంది. మనకు Location వచ్చేసి ఇది kukatpally Pragathi నగర్లో విఎన్ఆర్ కాలేజ్ అంటుందండి. విఎన్ఆర్ కాలేజ్ ఆపోజిట్ రోడ్లో వస్తుంది. విఎన్ఆర్ కాలేజ్ ఆపోజిట్ రోడ్లో వస్తుంది. మనకు Clear Title, మీకు లోన్ వస్తుంది, రిజిస్ట్రేషన్ వస్తుంది అండి, ఎవ్రీథింగ్ క్లియరు. మీకు ఆల్రెడీ పర్మిషన్కి వెళ్ళి కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. చూడొచ్చు. మీకు ఇదైతే విఎన్ఆర్ కాలేజ్ ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ రోడ్లో వస్తుంది. మీకు మెయిన్ రోడ్ నుంచి ఒక 200 మీటర్స్ వస్తుంది అంతే, ఎక్కువ దూరం ఏమి ఉండదు. నేను ప్రైస్ డీటెయిల్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనకి ఇది డెడ్ ఎండ్ ప్లాట్ ఇటు సైడు ఇదంతా లేఅవుట్ ఏది వస్తుందో అవన్నీ చెప్తాను మీకు ఫోన్ చేసినా కూడా. మీకు పక్కనే కూడా అవన్నీ అయితే బిల్డింగ్స్ చేస్తున్నారు. మనకు ఇటు సైడ్ చూసుకున్నట్టయితే కొంచెం ముందుకు మెయిన్ రోడ్ వస్తుంది. మనకు హైవే మియాపూర్ హైవే వస్తుంది. ఓకే వ్యూవర్స్, మీకు వీడియో కనుక ఏమైనా అర్థం కాకుంటే కాల్ చేసి కూడా తెలుసుకోవచ్చు. మనకు 144 గజాలు అయితే అవైలబుల్ ఉంది. ప్రైస్ డీటెయిల్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. దానికైతే స్లైడ్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఎక్కువ నెగోషియబుల్ అయితే ఉండదండి. Okay, thank you for watching. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కాల్ చేసి తెలుసుకోండి.